చాలా మందికి ఫ్యాటీ లివర్, లివర్తో ప్రాబ్లము, ఆల్కహాల్, హెపటైటిస్ బి ఇలాంటివన్నీ చాలా అనిపిస్తూ ఉంటాయి. వీటిని టెస్ట్ చేయడానికి ఫైబ్రోస్కానా, ఎండాస్కోపియా, అల్ట్రాసౌండా చాలా కన్ఫ్యూజన్ ఉంటాము. ఒకసారి మీకు అక్కడ చూడండి, నేను ఒకటి చూపిస్తాను. పట్టుకోమా. సో దీంట్లో ఎలాస్టోగ్రఫీ అని ఉంటుంది. దీంట్లో కలర్స్ వల్ల మనకి ఎంత స్టిఫ్ ఉంది అని తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను అది పెట్టాను అక్కడ మీకు. సో పాయింటర్ తోటి నేను ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ బ్లూ కలర్ ఉందనుకోండి, ఇదానా అక్కడ హార్డ్ అని ఉంది, ఇదానా సాఫ్ట్ అని ఉంది. సో ఇతనికి లివర్ అంతా ఈ బ్లూ కలర్ యొక్క ఏరియా చాలా పెద్దగా ఉంది, అంటే లివర్ అంత స్టిఫ్ గా ఉందన్నమాట. So that is liver cirrhosis అన్నాం. సో దీంతో ఏమవుతుందంటే మనకి లివర్ బయాప్సీ అవన్నీ లేకుండా స్పెషల్ గా చేస్తాం. దాన్ని EUS Elastography, ఒక ఎండాస్కోపిక్ లోనే ఈ యొక్క పరికరంతో చాలా అడ్వాన్స్డ్ ఇది. సో దాని గురించి పూర్తిగా తెలియాలి అంటే హెపటైటిస్ బి ఉన్న పేషెంట్స్ కానీ, ఫ్యాటీ లివర్ ఉన్న పేషెంట్స్ కానీ, లేకపోతే లివర్ ప్రాబ్లమ్స్ పేషెంట్స్ కానీ, ఆల్కహాలిక్ పేషెంట్స్ కానీ, ఎన్నోసార్లు అబ్బో మనకి ఏమైపోతుంది లివర్ లాస్ట్ వరకు వదిలేయాలి లేదా అలాంటివన్నీ లేకుండా సింపుల్ పద్ధతిలో తెలియాలి అని అంటే ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ ఎలాస్టోగ్రఫీ. ఎలాస్టోగ్రఫీ అంటే చూసారు కదా, కలర్ఫుల్ గా ఉన్నది. And see, zoom it on to that and then that's what it shows. So దాని గురించి మీ డాక్టర్ని కనుక్కోండి. Thank you.